ప్రైజ్లా ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము మంచి సమరయుడు. మంచి సమరయుడు గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనం చూసినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం నుండి 37వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని మనం ఈరోజు చూద్దాము. దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమని, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమని దేవుడు తన వాక్యము ద్వారా, తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఇక్కడ ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేటువంటి పండితుడు ఒకడు యేసుక్రీస్తును ఈ విధంగా ప్రశ్నించాడు, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడను కావాలంటే నేనేమి చేయాలి అని. అందుకు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సమాధానంగా అతనికి ఎదురు ప్రశ్న ఇక్కడ వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ విషయాన్ని గురించి ధర్మశాస్త్రము ఏమని రాయబడి ఉంది అని అతన్ని తిరిగి అడిగినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు జవాబుగా ఆ యొక్క పండితుడు ఈ విధంగా చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించవలనని రాయబడి ఉన్నదని ఇక్కడ తాను సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యేసుక్రీస్తు వారు తనతో చెప్తున్నారు, నీవు సరి అయినటువంటి సమాధానాన్ని చెప్పావు. ధర్మశాస్త్రము చెప్పినటువంటి ఇక విషయాలన్నీ కూడా ఆచరించు, అప్పుడు నీవు జీవిస్తావు అని తనతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క పండితుడు తాను మంచివానిగా కనపరుచుకొనవలనని తలంచి, అవును గాని నా పొరుగువాడు ఎవడు అని యేసును ఇక్కడ తిరిగి అడిగినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు యేసు యొక్క ఉపమాన రీతిగా ఈ యొక్క కథను చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మంచి సమరయుడి యొక్క కథను. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి ప్రయాణమై వెళ్తున్నాడు. దారిలో అతన్ని దొంగలు పట్టుకున్నారు. అతనికి వస్త్రములను, డబ్బులను, అతని దగ్గర ఉన్నటువంటి వస్త్రములను అదే విధంగా డబ్బులను దోచుకున్నారు. అతన్ని బాగా కొట్టి దారి పక్కన అక్కడ పడవేసి వెళ్ళిపోయారు. ఆ యొక్క బాటసారి ఒళ్ళంతా గాయాలతో బాధపడుతూ ఆ యొక్క దారి పక్కన మూలుగుతూ ఉన్నాడు. అతడు నడవలేని స్థితిలో ఉన్నాడు, కొన ప్రాణంతో ఉన్నాడు. ఆ సమయంలో ఆ దారిలో ఒక యువకుడు వెళ్తూ బాటసారిని చూశాడు. కానీ అతడు పక్కకు వెళ్ళి పోయాడు. కొంచెం సేపైన తర్వాత లేవీయుడొకడు ఆ దారిన వెళ్తూ ఆ యొక్క బాటసారిని చూశాడు.
అతడు కూడా తనకేమీ పట్టనట్లుగా వెళ్ళి పోయాడు. ప్రజల క్షేమము కోరి వారి సుఖ సంతోషాల గురించి ఆలోచించవలసినటువంటి యాజకుడు తన ధర్మాన్ని మరిచి తప్పించుకొని వెళ్ళాడు. లేవీయుడు అయినటువంటి వారు యాజకులై ఉంటున్నారు. యాజకులైనటువంటి లేవీలు కూడా సమరయుని చూసి అక్కడ వెళ్ళిపోయారని ప్రభువే ఇక్కడ స్వయంగా చెప్తున్నారు. లేవీలు ఇజ్రాయేలు ప్రజలలో ప్రత్యేకత ఉన్నటువంటి వారు. అదేవిధంగా మందిరమును అంటే మందసమును, సాక్ష్యపు గుడారమును మోయవలసినటువంటి వారై ఉంటున్నారు. వారు మందిరపు సేవ చేస్తూ దాని యొక్క చుట్టూ అక్కడ నివసించవలసినటువంటి వారై ఉంటున్నారు. వారు అక్కడ సాక్ష్యపు గుడారమును కాపాడవలసినటువంటి వారు. అదే విధంగా పూజ తర్వాత నిధులను, కార్యక్రమాలను బాగా తెలిసినటువంటి వారై ఉంటున్నారు. అటువంటి గోత్రములకు చెందినటువంటి లేవీయుడు కష్టంలో ఉన్నటువంటి బాటసారిని సహాయపడకుండా అక్కడ నుండి తొలగిపోయాడు అని ప్రభు ఇక్కడ ఆ యొక్క పనితో చెప్తున్నాడు. ఈ యొక్క వాక్య భాగము, ఈ యొక్క కథను ఉపమాన రీతిగా అక్కడ చెప్తున్నాడు. అయితే అక్కడ ఒక సమరయుడు ఆ దారిన పోతూ త్రోవ పక్కన గాయాలతో బాధపడుతూ ఎంతో దీన స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క బాటసారిని చూశాడు. అతనిపై అతడు జాలి పడ్డాడు. అతని దగ్గరికి వెళ్లి నూనెను అదే విధంగా ద్రాక్షారసంను పోసి అతని యొక్క గాయములను అతడు కడిగాడు. అదే విధంగా కట్టు కూడా కట్టాడు. తన వాహనంపై అంటే గాడిదపై అతన్ని ఎక్కించుకొని పక్క ఊరిలో ఉన్నటువంటి ఒక పూటకుల్ల వాని ఇంటిలో అతన్ని ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. బాటసారికి అవసరమైనటువంటి వస్తువులను ఇచ్చి అక్కడ అతన్ని పరామర్శించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అతడు పూటకుల్ల వానికి 2 దేనారములు అంటే సుమారు 1 రూపాయి ఇచ్చి ఈ యొక్క బాటసారికి అన్నం పెట్టు, తక్కిన సౌకర్యాలు కూడా సమకూర్చు అని, నీవు ఏమైనా ఎక్కువ ఖర్చు చేస్తే నేను తిరిగి వచ్చినప్పుడు ఆ యొక్క పైకంను నేను చెల్లిస్తాను అని చెప్పి అతడు వెళ్ళిపోయినట్టుగా మనము చూస్తున్నాము. నాటి సమాజంలో అక్కడ తక్కువ వానిగా, నీచునిగా, అంటరాని వారిగా భావింపబడుతున్నటువంటి సమరయుడు బాటసారి పట్ల దయ చూపించి ఇక్కడ సహాయము చేసినట్టుగా మనము చూస్తున్నాము. సేవకులైనటువంటి లేవీలు అదేవిధంగా యువకులు బాటసారిని చూసి పక్కకు వెళ్లిపోయారు. కానీ సమరయుడు అంటరాని వాడు, చిన్న చూపు చూసేటువంటి వారు, నీచంగా చూసేటువంటి వ్యక్తి ఇక్కడ అతనికి సహాయం చేశాడు, అండగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క పండితునికి చెప్పి ప్రభు అతని ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఆ యొక్క ముగ్గురులో దొంగల చేతికి చిక్కిన బాటసారికి నిజమైనటువంటి పొరుగువాడు ఎవరు అని అక్కడ ప్రశ్న వేసినట్టుగా చూస్తున్నాము. అందుకు ఇక్కడ జవాబుగా అతడు అతని మీద జాలి పడి అతనికి సహాయం చేసిన వాడే అని అతడు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, నీవు సరిగా అర్థం చేసుకున్నావు, సరి అయినటువంటి జవాబును నాకు చెప్పావు అని, కనుక నీవు ఇక ఇంటికి వెళ్ళి సమరయుడు చేసినటువంటి విధంగా చేస్తూ ఉండు అని, అతన్ని ఆదర్శంగా తీసుకోమని ఈ యొక్క పండితుడికి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఉపమానం అంతా కూడా ప్రసిద్ధి చెందినటువంటి ఈ యొక్క 12 చిన్న కథల్లో, అంటే షార్ట్ మెసేజ్ గా కూడా ఇవి రావడం అనేది జరిగింది. యెరూషలేము దేవుని యొక్క పట్టణమై ఉంటుంది, ఆశీర్వదించబడిన పట్టణము అది. పరలోకానికి అది సూచనగా ఉంది. యెరికో శోధించబడినటువంటి పట్టణమై ఉంటుంది, అది ఈ యొక్క లోకమునకు సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. బాటసారి ఇక్కడ ఆశీర్వదించబడినటువంటి పట్టణము నుంచి శపించబడినటువంటి యొక్క పట్టణము వైపు ప్రయాణిస్తున్నాడు. అందుకే దొంగల చేత అతడు కొట్టబడ్డట్టుగా మనము చూస్తున్నాము. యాజకుడు అదే విధంగా లేవీయుడు వీరిద్దరు కూడా ధర్మశాస్త్రాన్ని బాగా ఎరిగిన వారైనప్పటికీ కూడా ఇతరులకు మంచిని గురించి చెప్పేవారే, కానీ నిజంగా ఆపదలో ఉన్నటువంటి ఇక వారికి సహాయపడకుండా తొలగిపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సమాజంలో అల్పులుగా భావింపబడుచున్న సమరయుడు ఈ యొక్క బాటసారికి సహాయపడ్డట్టుగా మనము చూస్తున్నాము. అతడే బాటసారికి నిజమైనటువంటి పొరుగువాడిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క వాక్య సారాంశంలో యాజకుడు అదేవిధంగా లేవీయుడు ధర్మశాస్త్రమునకు సూచనగా ఉన్నారు. కానీ ఇక్కడ సమరయుడు యేసుక్రీస్తు ప్రభువుకు సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు వారు దీనులను అదే విధంగా రోగులను ప్రేమించి ఆదరించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. క్రైస్తవులు కూడా ఆయన వలె కష్టాలలో ఉన్నటువంటి వారిని ఆదరించాలని ప్రభు ఇక్కడ మాదిరి చూపించినట్టుగా మనము చూస్తున్నాము.
ధర్మశాస్త్రం అంతా కూడా తెలిసినటువంటి లేవీలు, అదే విధంగా యాజకుడు ఇక్కడ ఆ యొక్క బాటసారి నుండి తప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అంటూ రాని వాడైనటువంటి ఇక సమరయుడు ఆ యొక్క బాటసారిని చేద తీర్చి ఓదార్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇక బాటసారికి సూచనగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. కనుక మనము ఈ లోకానుసారంగా కాకుండా దేవుని యొక్క చిత్తానుసారంగా మనము నడుచుకోవాలి. యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నాడు. ఆశీర్వదించబడిన పట్టణం నుండి శపించబడిన పట్టణమునకు వెళ్తున్నాడు. పరలోకము వెళ్ళవలసిన అతడు ఈ లోకానుసారంగా జీవిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక మనము ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము యేసుక్రీస్తుకు మాదిరిగా ఉంటూ మంచి సమరయుడి వలె మన యొక్క పొరుగు వారందరినీ కూడా ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. దారి తప్పి ఈ లోకానుసారంగా నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరలోక మార్గాన్ని చూపించేటువంటి వారిగా, వారికి మార్గదర్శులుగా మనము ఉండాలి. వాక్య భాగము సెలవిస్తుంది మొదటి యోహాను సువార్త 4వ అధ్యాయం 21వ వచనము ద్వారా, దేవుణ్ణి ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెను అని ఆజ్ఞ మన ఆయన వలన పొంది ఉన్నామని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి ప్రేమిస్తే మనము మన సహోదరులను కూడా ప్రేమించాలనేటువంటి ఆజ్ఞను మనము ప్రభు ద్వారా పొంది ఉన్నాము. కనుక ఆజ్ఞను పాటిస్తూ ఈ లోకంలో మనము జీవించాలి. అనేకులకు మార్గదర్శకులుగా, అనేకులకు మంచి చేసేటువంటి వారంగా ఈ లోకంలో జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. దేవుడికి వాక్య భాగాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.